Welcome to T R nine T V. నేను వర్జినియా. యాదాద్రి భువనగిరి జిల్లాలో భారత వాయుసేన వింగ్ కమాండర్ విక్రమ్ అభినందన్ విడుదలపై ప్రజాస్పందన.
సంఘటనలో వైమానిక దళ కమాండర్ పాక్ యొక్క సైనికులలో చిక్కుకోవడం, తదనంతరం భారత ప్రభుత్వము చేసిన జెనీవా ఒప్పందంలో భాగంగా దౌత్యనీతిలో ఈరోజు సాయంత్రం అభినందనని వారి నుండి వదిలిపెట్టడం జరిగింది. భారత సైనికుడు వీర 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 సైనికునికి అభినందన్ గారికి భారతీయ పౌరునిగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క సైనికులే కాకుండా ఇలాంటి దుశ్చర్యలు పాల్పడిన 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 పాల్పడినచో పాకిస్తాన్పై భారత పౌరులు సైనికుల వలె తిరిగి వారికి గుణపాఠం చెప్పకమానదు. ప్రతి భారతీయ పౌరుడు అభినందన్ యొక్క గర్వంగా తీసుకుంటూ, అదేవిధంగా పుల్వామాలో జరిగిన సంఘటనలో అమరులైన జవాన్లకు వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని కోరుకు కోరుకుంటున్నాను.
అది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇండియా మొత్తం చాలా మంది బాధపడుతూ ఉన్నారు, ముప్పై రెండు కోట్ల మంది, నూట ముప్పై రెండు కోట్ల మంది. కాబట్టి ఒకటే మీకు పాకిస్తాన్ వాళ్ళకి హెచ్చరిక చెప్తున్నాం, విద్యార్థులు విద్యార్థులు కానీ ఆ యువకులు కానీ ఎంప్లాయీస్ కానీ మా భారతదేశంలో మొత్తం అందరం యుద్ధానికి రెడీగా ఉన్నాం. మా ఆర్మీ కాదు, మేము అందరం కూడా వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక నుంచి అయినా మీరు ఈ ఉగ్రవాదాన్ని మానుకోవాలి, ఉగ్రవాదానికి ఎంకరేజ్ చేయొద్దు అని పాకిస్తాన్ దేశస్తులకు హెచ్చరికగా చెప్తున్నాం. అర్థమవుతుందా? జై జవాన్, జై భారత్.
మరి ఈ పాకిస్తాన్ మన పైన కుట్ర బట్టి అనేక సంవత్సరాలుగా వందలాది వేల వేలాది మంది భారతీయులను బలి తీసుకుంటుంది ఉగ్రవాదం పేరుతోటి. ఇక నుంచి దీన్ని సహించమేము. పాకిస్తాన్ ఖబర్దార్, ఇప్పటి నుంచి ఏ ఒక్క ఒక్కసారి ఎక్కువ దాడి జరిగినా కూడా మా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా వచ్చి మీ మీ దేశం పైన వాటి మీ అందరిని కూడా ఖతం చేసాక ఊరుకోము. ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, అంతర్జాతీయ అంతర్జాతీయ సమాజం నుంచి మేము వెలివేస్తాము. మీకు నీళ్లు కానీ ఇతరత్ర ప్రపంచ దేశాల నుంచి ఎటువంటి వాణిజ్య పరమంగా కానీ వస్తు సేవల నుంచి కానీ ఎటువంటి సాంకేతిక సేవలు కానీ రానియము. మిమ్మల్ని ముప్పేట దాడి చేసి మిమ్మల్ని మూడు చేలు నీళ్ళు ఆపిస్తాం. ఇదే చెప్తున్నాం, పాకిస్తాన్ ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇప్పటి నుంచి భారత భారతీయులను కానీ ఎవరిని కూడా ప్రపంచ ఉగ్రవాదాన్ని ఎక్కడ పెంచి పోషిస్తే మేము సహించలేదు. జై భారత్. మన దాడులు జరుగుతున్నప్పటి నుంచి కూడా మన విమానాల మన గగనతలంలోకి వాళ్ళు ప్రవేశించడం జరిగింది, కవ్విస్తున్నారు. మన జవాన్లు పోయి అక్కడ వాళ్ళు అడ్డుకుంటే మా మన వాళ్ళ యొక్క ప్రాణాలు తీసుకుంటున్నారు. ఆ ఆ సందర్భంగానే మన మిగ్ విమానం కూలిపోయి మన భారతీయ సింహం అభినందన్ అ- అభినందన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనని బ- బంధించడం జరిగింది. అతనికి ఏం జరిగినా కూడా మేము సహించలేదు. పాకిస్తాన్ ఇప్పటి నుంచి నువ్వు ఇటువంటి కుటిల దుష్ట నీతిని మానుకో, ధైర్యంగా దమ్ముంటే మాతో వచ్చి ఎదురుగా ఫేస్ టు ఫేస్ యుద్ధం చేయి, అంతేగాని ఇటువంటి కుట్రలకు పాల్పడితే సహించలేదు.
నేను టీచర్గా పనిచేస్తున్నాను. మొన్న పుల్వామా దాడులలో జరిగినటువంటి ఆ యొక్క మన వీర జవాన్లకు నివాళులు అర్పిస్తూ, ఇంకా దేశద్రోహులు మన మీద ఈ విధంగా దాడి చేయడం దురదృష్టకరం. అదేవిధంగా మన మన యొక్క భారత ప్రభుత్వం పైన, అంటే మన పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలపైన పాక ఆ యొక్క పాకిస్తాన్ వై వైమానిక దాడులు జరపడం జరిగింది. దానికి ప్రతిగా భారత ప్రభుత్వం కూడా వైమానిక దాడులని తిరిగి వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన వీర పైలట్ అభినందన్ అక్కడ అనుకోకుండా పారాచూట్ తోటి ల్యాండ్ కావడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు తీవ్రంగా కొట్టడం, హింసించడం అనేది మనం టీవీలలో చూసాము. కాబట్టి వెంటనే మరి ఆర్మీ రావడం వల్ల మన జవాను రక్షించబడ్డాడేమో కానీ లేకపోతే ఎంత తీవ్రంగా ఉండేది పరిస్థితి అనేది చాలా అది గర్హించవలసినటువంటి విషయం. మనం అందరం కూడా విదేశాంగ శాఖ నుంచి చాలా ఒత్తిడి తెచ్చి పాకిస్తాన్ని మోరల్గా ఒంటరి చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితులలో పాకిస్తాన్ మరి మన అభినందన్ని విడుదల చేయడానికి సుముఖం సుముఖత వ్యక్తం చేసింది. మరి ఈరోజు అభినందన్ని బార్డర్ వరకు తీసుకురావడం కూడా జరిగింది. ఇది భారత్కు యుద్ధంలో కాకుండా నైతికంగా విజయం అని నేను భావిస్తున్నా. కాబట్టి మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి భారత్ మాతాకి జై అనేటటువంటి నినాదాన్ని మనం అందరం కలిసి కూడా నిరూపించుకున్నాం. కాబట్టి తప్పకుండా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఇక ముందైనా ఉంది. ప్రజలందరినీ నేను కోరేది ఏంటంటే, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులకు ఎలాంటి సహాయ సహకారాలను అందకుండా ఉండాలంటే ఇందు మూలంగా మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నైన్ టీవీకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇట్లా మొన్న పాకిస్తాన్ ఇండియాకి జరిగిన దాడుల మధ్యలో ఇట్లా మన అభినందన్ అనే ఒక అన్న ఆర్మీ పైలట్ ఆయన అక్కడ పడి పడిపోవడం జరిగింది.
దాన్ని వాళ్ళు తీసుకొని కొంచెం కొట్టడము, వాళ్ళ అందరినీ కొట్టి మన ఒక అన్నను, ఆర్మీ సోల్జర్ అయిన ఒక పైలట్ అన్నను వాళ్ళు కొట్టడం జరిగింది. కొట్టి ఇవాళ మనకు సాయంత్రం వాళ్ళు ఇచ్చిపెడుతారంట. చాలా సంతోషం. ఒకవేళ ఆయనకేమైనా అయినా మన ఇండియన్ ఆర్మీ కోరుకునే వాళ్ళు కాదు, వాళ్ళు భయపడి మనల్ని వదిలి మన ఒక అన్నని ఇచ్చిపెడతారు. అది చాలా సంతోషం. మొన్న కూడా మన ఏమంటారు వాళ్ళు వచ్చి మన మీద ఫస్ట్ అటాక్ చేయడం చాలా బాధాకరం. ఒక్కొక్క ఆర్మీ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఏముంటుంది, వాళ్ళ ఇంట్లో ఒక్కొక్క ఫ్యామిలీలో మనం ఇచ్చిపెట్టి ఎక్కడికైనా పోతే చిన్న చిన్న పిల్లలు ఉంటారు. మనం కూడా అర్థం చేసుకోవాలి. మనము వాళ్ళు వచ్చి మన మీద అటాక్ చేసారు, అది అది చెప్తున్నా కదా, ఫస్ట్ చంపేటప్పుడు ఫ్యామిలీ అనేది కొంచెం వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఒకవేళ మళ్ళీ అలాంటి దాడులు మళ్ళీ ఇట్లా జరిగితే మాత్రం ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి ఒక్క ఒకవేళ మళ్ళీ ఇలాంటివి జరిగితే మాత్రం ఊరుకునే ప్రతి ఊరుకునే అసలు ఛాన్సే లేదు. తప్పకుండా మేము మళ్ళీ మేము ప్రతి ఒక్క ఏమంటారు ఇండియానికి మేము యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై జవాన్ జై కిసాన్. అట్లనే మన చనిపోయిన జవాన్లందరికీ వాళ్ళ ఆత్మ శాంతి ఉండాలని కోరుకుంటున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.